భారతదేశ ప్రజలు నేడు స్వేచ్ఛగా జీవిస్తున్నారంటే దానికి కారణం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి కొనియాడారు. ఈ నెల 19వ తేదీన విజయవాడలో జరిగే అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. విజయవాడ స్వరాజ్ మైదానంలో అత్యంత ఎత్తైన అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఈ నెల 19వ తేదీన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా జరగనున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వారం రోజుల పాటు జన్ భగీదారి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంబేద్కర్ విగ్రహాలకు ప్రజాప్రతినిధులు, అధికారులు నివాళులు అర్పించి 19వ తేదీ జరిగే కార్యక్రమానికి ప్రజలు ఆహ్వానించనున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సోమవారం నెల్లూరు బీఆర్సీ సెంటర్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. జిల్లా collector Harinarayan, corporation commissioner Vikas మర్మతో కలిసి నివాళులర్పించిన అనంతరం ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల మాట్లాడుతూ దేశ ప్రజలు నేడు స్వేచ్ఛగా జీవిస్తూ ఉన్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని గుర్తు చేశారు. అలాంటి మహామనిషి అతిపెద్ద విగ్రహాన్ని విజయవాడలో ఏర్పాటు చేసుకోవడం గర్వించదగ్గ విషయమని ఈ నెల 19న జరిగే విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు.
అంతస్తులోను అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాత్యైక్యతను, అఖండతను తప్పక వనగూర్చు సౌభ్రాతృత్వమును పెంపొందించుటకు.
భారతదేశ చరిత్రలో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు ప్రజలందరూ కూడా సుఖశాంతులతో సమానత్వంతో జీవిస్తున్నారంటే అందుకు కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారిని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకొని వారి ఆశయాలకు అనుగుణంగా మనమందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే వారి ఆశయాలకు అనుగుణంగా అందరం పనిచేస్తామో మనకి శాంతి, సౌభ్రాతృత్వం, సమానత్వం, అభివృద్ధి అన్నీ కూడా సవ్యంగా సాగుతాయని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ రేపు 19వ తేదీ అత్యంత ఎత్తైన విగ్రహాన్ని మనం విజయవాడలో 19వ తేదీ మనం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం. దానికి వీలైనంత ఎక్కువగా మనం అందరం కూడా పార్టిసిపేట్ చేసి ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ సెలవు.